Hi friends, welcome to my channel Honey is the best. ఇవాళ నేను అమెజాన్ నుండి టూ ఆటోబయోగ్రఫీ బుక్స్ని ఆర్డర్ చేశాను. అవేంటో అన్బాక్స్ చేసి చూపిస్తాను రండి. సో ఇది యోగి ఒక యోగి ఆత్మకథ. దీన్ని చదివి virat kohli ఇన్స్పైర్ అయ్యారు. నాకు virat kohli అంటే చాలా ఇష్టం. సో నేను ఈ బుక్ చదవాలని అమెజాన్లో బుక్ ఈ బుక్ని ఆర్డర్ చేశాను. సో నెక్స్ట్ స్టోరీ బుక్ని అన్బాక్స్ చేద్దాం రండి. సో ఫ్రెండ్స్, నేను ఇంకో స్టోరీ బుక్ని ఆర్డర్ చేసుకున్నాను. ఇది virat kohli autobiography book. So నేను కూడా virat kohli గురించి నాకు ఎంతో చదవాలని ఆశపడ్డాను. సో నాకు ఈరోజు ఈ బుక్ వచ్చింది. రండి దీన్ని అన్బాక్స్ చేద్దాం. ఇదే virat kohli virat kohli book అనమాట. ఇది short biography of Virat Kohli. నేను virat kohli అంటే చాలా ఇష్టం నాకు. సో అందుకని నేను virat kohli గురించి చాలా నేర్చుకోవాలని ఉంది. సో నేను ఈ బుక్ ఆర్డర్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఈ టూ బుక్స్ నేను ఆర్డర్ చేశాను. సో ఈ లింక్ బయోలో ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ఈ వీడియోలో ఉన్న బుక్స్ని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్.